అద్దంకి మణికేశ్వరంలో మీనోత్సవం కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ పాల్గొన్నారు. గుండ్లకమ్మ ప్రాజెక్టులో చేప పిల్లలను మంత్రి వదిలిపెట్టారు. మత్స్యకారుల ఉపాధి సంక్షేమం కోసం గత ఏడాది ఇరవై లక్షల చేప పిల్లలను వదిలామన్నారు. ఈ ఏడాది కూడా సుమారు పది లక్షల పిల్లలను గుండ్లకమ్మలో వదిలామని చెప్పారు. గత ప్రభుత్వం గుండ్లకమ్మ ప్రాజెక్టును నిర్వీర్యం చేసిందని విమర్శించారు. వైసీపీ నేతలు గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్లు విరగొట్టి ఇసుక దోపిడీ చేశారన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రాజెక్టు గేట్లు పెట్టి రెండు టీఎంసీల నీరు నిల్వ ఉంచామని మంత్రి గొట్టిపాటి రవికుమార్ వెల్లడించారు.
లో దాదాపు రెండున్నర లక్షల చేప పిల్లలు వేసాము. మత్స్య సంపద పెరగాలి. ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా ఇబ్బంది లేకుండా దాని మీద ఆధారపడి జీవించే మత్స్యకారులందరూ కూడా ఉపాధి కలగాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఆ కార్యక్రమం చేస్తున్నాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినమ్మటే గుండ్లకమ్మ రిజర్వాయర్ని గడిచిన ప్రభుత్వం గేట్లు బిగించకుండా చాలా పెద్ద ఎత్తున ఇసుక దోపిడీ చేశారు. ఇమ్మీడియట్ గా ప్రభుత్వం రాగానే ఇమ్మీడియట్ గా గేట్లు బిగించాం. రెండు టీఎంసీల పైన నీళ్లని నిల్వ చేశాం. ఈ చుట్టుపక్కల ప్రాంతం దీని మీద ఆధారపడే జీవించే వాళ్ళకి దాదాపు తొంభై వేల నుంచి లక్ష ఎకరాల దాకా నీళ్లు ఇస్తున్నాం. దాంతోపాటు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల మత్స్యకార కుటుంబాలు దీని మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తా ఉన్నారు. వీళ్ళకి మత్స్య సంపద పెంచాలనే ఉద్దేశంతో మొత్తం గవర్నమెంట్ రంగంలో ఇరవై లక్షల పిల్లలు వేసాం. ఈ సంవత్సరం ఇక్కడి నుంచి ఈ పాయింట్ దగ్గర నుంచి మణికేశ్వరం పాయింట్ దగ్గర నుంచి రెండున్నర లక్షల పిల్లల్ని వదిలాం. మొన్న మెయిన్ రిజర్వాయర్ నుంచి దాదాపు ఆరున్నర లక్షల పిల్లల్ని వేసాం. దీని దగ్గర దీని ద్వారా చాలా పెద్ద ఎత్తున చేప వచ్చింది, ఇక్కడికి ఉత్పత్తి అయింది. ఆ ఉత్పత్తి అయిన చేపని ఇక్కడ పట్టుకొని ఊరూరా తీసుకెళ్లి అమ్ముకో మార్కెట్లో అమ్ముకుంటా ఉంటారు. మత్స్యశాఖ ద్వారా నేను కోరాను, ఆటోలు, ఐస్ బాక్సులు, వలలు, బోట్లు ఇట్లాంటి ఏదైతే ఉందో అది సబ్సిడీ మీద ఇస్తే కనుక ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉన్న మత్స్యకారులందరూ కూడా జీవన శైలికి కాస్త ఎంతో కొంత ఉపయోగపడింది. గతంలో పద్నాలుగు పంతొమ్మిది మా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా పెద్ద ఎత్తున మొబైల్లు ఇచ్చాము, జీపులు ఇచ్చాము, ఐస్ బాక్సులు ఇచ్చాము, ఆటోలు ఇచ్చాము ఊరూరు తిరిగి అమ్ముకోవటానికి. అందుకని అదే విధంగా ఈ సంవత్సరం కూడా ఇవ్వమన్నాం. సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ తోటి ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలకి అయితే సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీ తోటి ఆటోలు ఇస్తున్నాం అని చెప్పారు. తొందరలోనే ఈ ప్రాంతంలో ఉన్న మత్స్యకారులందరూ కూడా అవి కూడా అందిస్తారు.
సార్ నా.
ఇక్కడికి వచ్చి వల సైజు తగ్గించి ఆ కంత ఉంటుంది కదా, ఆ సైజు తగ్గించేసి అంగుళం రెండు అంగుళాలు రెండు అంగుళాల పైన పిల్లలు మనం వేస్తాం. మూడు అంగుళాలు నాలుగు అంగుళాలు రెండు అంగుళాలు వాటిని పట్టేయటం వల్ల సంపద తగ్గిపోయింది అనమాట. దాని మీద ఇప్పుడే ఆర్డీఓ గారిని, జేడీ గారిని కలిసి కమిటీ వేసాము. దాదాపు ఎనిమిది వందల మంది పైన ఉన్నారు. వాళ్ళు ఇక్కడ వల్ల బయట వల్ల చూడమని చెప్పాం. ఆ బొట్లు పెట్టి చేపలు పట్టడం ఇట్లాంటివన్నీ కార్యక్రమాలు చేసి సంపదను కొల్లగొట్టే వాళ్ళని ఇమీడియట్ గా తక్షణ చర్యలు తీసుకోవాలి. దానికి సంబంధించి ఎవరు అండగా ఉన్నా సరే ఉపేక్షించాలి.